హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో తాజాగా సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. ఇవాళ హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న సినీ నిర్మాతలు అక్కడి నుంచి డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఈ క్రమంలో తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించారు. సినీ పరిశ్రమ ఇబ్బందులను పవన్ కళ్యాణ్కి నివేదించారు. ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ సమావేశానికి నిర్మాతలు allu aravind, C aswanidat, A M Ratnam, S Radhakrishna అంటే చినబాబు, dil raju, Bhogapalli Prasad, D V V Danayya, Supriya, N V Prasad, Bunny Vasu, Naveen Yagneni, Nagavamsi, T G Vishwaprasad, Vamsi Krishna తదితరులు హాజరయ్యారు. సినీ ఇండస్ట్రీ సమస్యలను పరిష్కరిస్తానని నిర్మాతలకు హామీ ఇచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందడానికి మ్, మార్గం సుగమమైంది. సో డిప్యూటీ సీఎంగా, ఒక టాప్ సినీ హీరోగా పవన్ కళ్యాణ్ ఈ సమస్యల్ని పరిష్కరిస్తాడని ఆశిద్దాం. Thank you.